Hi guys, welcome to my channel Varam multi gaddam. నేను మీ చిత్రాన్ని. ఈరోజు వరం మల్టీ గడ్డంలో అరటికాయ బజ్జీ చేస్తున్నాను. అది ఎలా చేయాలి, దానికోసం ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా దానికోసం కావాల్సిన పదార్థాలు నూనె, వాము, ఉప్పు, కారం, పసుపు, బియ్యపిండి, పచ్చి శనగపిండి, కొద్దిగా వంట సోడా, ఒక అరటికాయ. మీకు వంట సోడా కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను చిన్న కప్పుతో. ఇంకా అందులో హాఫ్ కప్పు పట్టేంత బియ్యపిండి తీసుకున్నాను. అలాగే వాము పావు స్పూన్, పసుపు పావు స్పూన్, కారం పావు స్పూన్, ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. వంట సోడా మీకు కావాలంటే వేసుకోండి, ఒక చిటికెడు వేసుకున్నా నేను, లేదంటే మీ ఇష్టం అండి, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి పిండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు తొందరగా అంటే తొందరగా అయిపోతుంది ఈ అరటికాయ బజ్జీలు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలాగని లూజ్గాను కలుపుకోకూడదండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు నేను కలుపుకునే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి అరటికాయని చిన్నగా చిప్స్ లాగా, స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. చాలా పలుచగా అంటే చాలా పలుచగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పిండి చూపించాను కదా, అలా కిందికి మనం ఇదంటే మరీ వాటర్లుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఆ విధంగా కలిపితే ఇప్పుడు అరటికాయని చిప్స్ లాగా కట్ చేసుకుందాం పల్చగా. పైన తొక్కు తీసేసి మొత్తము పైన ఉన్న తొక్కు మొత్తం తీసేసి కట్ చేసుకోవాలి. రౌండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. కొద్దిగా ఉప్పు వేసిన వాటర్లో కట్ చేసి వేసుకుంటే నల్లగా అవ్వదు. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి, మన డీప్ ఫ్రైకి సరిపోయేటంత. ఇక్కడ నేను 300 ml oil తీసుకుంటున్నాను.
ఇక నేను చూపిస్తున్న విధంగా డిప్ చేసుకుని ఒకటొకటి వేసుకోవాలండి. చూసారా, కొద్దిగా కూడా కింద పడకుండా కోటింగ్ మొత్తం నీట్గా పీసెస్గా అతుక్కుంటుంది. అలా అతుక్కోవాలి. మరీ వాటర్ కూడా ఎక్కువ ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్నిటినీ వేసుకుని వేయించుకోవాలి. మీలో ఎంతమందికి అరటికాయ బజ్జీలు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. యాక్చువల్లీ మిర్చి బజ్జీ కంటే కూడా అరటికాయ బజ్జీ చాలా బాగుంటుంది. నాకు అరటికాయ బజ్జీ చాలా ఇష్టం. ఇలాగా మన అన్నీ ఒకటొకటి వేసుకుని వేయించుకుని తీసుకుందాం. ఎవరన్నా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఒక అరటికాయతో చేసుకుంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరం తినొచ్చును. చాలా పీసెస్ అవుతాయి ఒక అరటికాయే. ఒకసారి ఇప్పుడు మనం కలుపుకుందాం. అలాగే ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాము, టర్న్ చేసుకుందాం మనం బజ్జీలని ఇంకో సైడ్కి. ఇప్పుడు మనకు ఈ బజ్జీలు ఆల్మోస్ట్ వేగిపోయాయి. మనం ఇప్పుడు దీన్ని సపరేట్గా తీసేసుకుందాం. అన్నిటినీ ఇదే విధంగా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్లో వేసుకొని అన్నిటిని అదే విధంగా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు మన బజ్జీలు రెడీ అయిపోయాయి కదా. మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. బజ్జీల్ని సర్వ్ చేసుకుందాం. ఒకవేళ మీకు కనుక నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈవినింగ్ టైమ్స్లో వర్షం పడుతుంటే ఇలా వేడి వేడిగా బజ్జీలు చేసుకుని పక్కన ఒక చాయ్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఆ ఫీలే వేరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడటానికి బాగుంది కదా. అలాగే కొబ్బరి చట్నీ కాంబినేషన్తో బాగుంటుంది. వట్టిదే కూడా తినొచ్చు ఆనియన్స్తో. ఇక్కడ నేను కొబ్బరి చట్నీ కాంబినేషన్తో పెట్టాను. Thank you for watching.